ఏంది?
మంట పుడుతుంది అమ్మా, కొరపోయి అసలుకి లోన. అమ్మా, చుక్కలు కనిపిస్తున్నాయి అసలుకే. చూడు పెదాలని ఎంత ఎర్రగొచ్చినాయో.
లిప్స్టిక్ వేసుకున్నట్టుంది.
అమ్మ, నాకు అసలు కడుపులో మంట, వాంతింగ్ వస్తుంది అసలు.
హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే.
హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back our YouTube channel.
Welcome back our YouTube channel. Friends, రోజుట్లాగే ఈ రోజు కూడా ఒక సరికొత్త eating challenge తో మీ ముందుకు వచ్చాం. ఆ challenge ఏంటంటే చూసారు కదా, మా ముందు ప్లేట్లు అయితే రాగి సంగటి
Ragi sangati
Chicken
chicken curry,
chicken
curry
ragisangati chicken curry challenge అయితే మేమైతే చేస్తున్నాం. ఈ challenge అయితే మేము ముగ్గురు చేస్తున్నాం, మనీషా, నాగవేణి, దుర్గా. మా ముగ్గురులో ఎవరైతే ముందు తింటారో వాళ్ళైతే గెలిచినట్టు, వాళ్ళకైతే పాయింట్ వస్తది. లాస్ట్ లో ఉన్న వాళ్ళైతే ఓడిపోయినట్టు. ఆల్రెడీ చూస్తున్నారు కదా, సిరీస్ జరుగుతున్నాయి. ఇదైతే ఇరవై రెండో వీడియో, ఇరవై రెండో వీడియో.
ఇరవై రెండో వీడియో.
ఈ వీడియోలో ఎవరైతే ఈ challenge లో ఎవరైతే గెలుస్తారో వాళ్ళకైతే పాయింట్ వస్తది. ఈ challenge లో అయితే మనీషాకైతే ఆరు, నాకైతే పన్నెండు,
ఆరు.
నాకైతే మూడు.
దుర్గాకైతే మూడు. ఓకే, ఈ challenge లో ఎవరైతే గెలిస్తే వాళ్ళకైతే పాయింట్ అయితే యాడ్ అవుతుంది. ఫ్రెండ్స్, పూర్తిగా ఈ వీడియో అయితే చాలా బాగుంటది. పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా మా ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్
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 చేసుకోండి.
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 ఫ్రెండ్స్, రోజుట్లాగే లాస్ట్ వీడియోకి వచ్చిన కామెంట్లు అయితే ఈ వీడియో చివరిలో చదివి రిప్లై ఇచ్చి స్క్రీన్ మీద అయితే పెడదాం. అలాగే ఈ వీడియో కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో రిప్లై ఇచ్చి స్క్రీన్ మీద అయితే పెడతాం.
ఫ్రెండ్స్, రాగి సంగటి కోడికూర కోడికూర చేయమని అయితే చాలా మంది అయితే కామెంట్ చేశారు. అందుకని మేమైతే ఇవాళ అయితే రాగి సంగటి అయితే మేమే తయారు చేసుకున్నాం. మేమే తయారు చేసుకొని చికెన్ కర్రీ కానీ మేమే చేసుకుని అయితే ఈరోజు challenge అయితే చేస్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా మన challenge అయితే స్టార్ట్ చేద్దాం. ఓకే, challenge రెడీనా?
Ready
ready
Okay, three two, ఓడిపోయిన వాళ్ళకైతే పనిష్మెంట్ ఉంటుంది.
ఓడిపోతే పనిష్మెంట్.
ఓకే, challenge రెడీనా?
ready.
Ready.
Okay, three two one start go.
నువ్వు వీడియో చేస్తున్నారు లేకపోతే కూర్చొని భోజనాలు బంతి తింటున్నారు అర్థం కావట్లేదు.
ఫ్రెండ్స్ చూసారు కదా, challenge అయితే ఫస్ట్ నేనే వచ్చా. సెకండ్ వచ్చాను మనీషాను అయిపోయిందా?
కూర్చొని చూపించచ్చు.
సెకండ్ అయితే నాది అయిపోయింది.
కూర్చో కూర్చో, లేకపోతే కనీసం మిగిలిందా?
ఫ్రెండ్స్, ఈ challenge అయితే మనీష్ అయితే ఓడిపోయింది. ఓడిపోయినందుకు పనిష్మెంట్ ఉంటదని చెప్పాం కదా. పనిష్మెంట్ అయితే చూసారు కదా, ఇక్కడైతే ఐదు పచ్చిమిరపకాయలు అయితే ఉన్నాయి. ఈ పచ్చిమిరపకాయలు ఐదు అయితే మనీష్ అయితే తినాలి. ఆ అమ్మాయి పనిష్మెంట్ అయితే ఇదే. ఓకే, పనిష్మెంట్ తినేసాయి. తిందా తింటుందా? ఒక్కొక్కటి అయితే మంట పెడుతుందండి. అమ్మో పచ్చిమిరపకాయలు ఘాట్ అయితే
ఈ మంట వచ్చింది.
ఘాటుగా అయితే ఉన్నాయి.
అబ్బా, అమ్మో, నేను తినలేను.
తినలేవా?
ఇటు ఇటు.
కళ్ళ నీళ్ళుగానే వచ్చాయి. ఇక్కడికే బాగా వస్తుంది ఘాటుగా.
కారం
ఒకసారి రెండు పెట్టుకుంది నోట్లో, ఒకటి కాదు. తినేదానికంటే పనిష్మెంటే చూడండి. వాంతింగ్ వస్తుందా? ఫ్రెండ్స్ చూసారు కదా, మనీషా పనిష్మెంట్ అయితే చేసింది కానీ పాపం చాలా మంటగా ఉన్నాయి అవి.
ఘాటుగానే ఉంది పచ్చిమిరపకాయలు అయితే.
అయినా కానీ అయితే రెండైతే కొరికేసింది. అంత మంటకైతే కళ్ళ మీద నీళ్లుగానే వచ్చాయి. పనిష్మెంట్ అయితే అయిపోయింది. ఫ్రెండ్స్, మనీషా పనిష్మెంట్ అయితే చూసారు కదా, పచ్చిమిరపకాయలు అయితే ఐదు తినాలని చెప్పాం కదా. రెండైతే ఒకేసారి అయితే పెట్టుకొని తినేయడం వల్ల అమ్మాయికి అయితే బాగా మంటగా వచ్చి ఆ కడుపులో గొంతులో అలాగా చెవుల్లో నుంచి వచ్చిందని వెళ్ళిపోయింది.
బాగా గొంతు నొప్పి.
కామెంట్స్ అయితే చదవడానికి రమ్మన్నా రాలేను అని అంటుంది. కాబట్టి ఆ వీడియో కానీ తీసాము, అది కానీ పెడతాం.
అలా అయితే ఆ మనీషా పనిష్మెంట్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే లాస్ట్ వీడియోకి వచ్చిన కామెంట్స్ అయితే చదివి వాటికైతే రిప్లై ఇస్తాం, అలాగే స్క్రీన్ మీద పెడతాం.
అలాగే స్క్రీన్ మీద పెడతాం. ఫస్ట్ కామెంట్ వచ్చేసరికి సూపర్ అక్క, thank you.
Thank you.
Hi sister, samosa పచ్చిమిర్చి challenge చేయండి సిస్టర్స్.
ఓకే అండి, నెక్స్ట్ అయితే చేస్తాం.
నెక్స్ట్ వీడియోలో అయితే చేస్తాం. కామెంట్ పెట్టినందుకు thank you.
కామెంట్ చేసినందుకైతే thank you.
Hi sisters, five minutes timer పెట్టుకొని వాటర్ తాగకుండా జోలో చిప్ challenge చేయండి.
కామెంట్ చేసినందుకైతే thank you.
Thank you. వాళ్ళు అది తిన్నాక ఉండటానికైనా సిస్టర్, వాళ్ళు మనలాగా మనుషులే సిస్టర్.
ఓకే అండి, అర్థం చేసుకున్నందుకైతే కామెంట్ చేసినందుకైతే thank you.
దొరికి Fruits challenge okay అండి, నెక్స్ట్ వీడియోలో చేస్తాము.
ఓకే అండి, కామెంట్ చేసినందుకైతే thank you.
కామెంట్ పెట్టినందుకు thank you. Hi బిడ్డలు, పొట్టున ముంజలు పొట్టుతో తినాలి, హెల్త్కి చాలా మంచిది అమ్మలు.
పొట్టుతో పొట్టు
వీడియో సూపర్ తల్లి. ఓకే అండి.
ఓకే అండి, నెక్స్ట్ అయితే పొట్టుతోనే తింటాం, కాకపోతే అది చేదుగా ఉంటుందని చెప్పేసి అయితే తీసేస్తాను.
తినలేదు.
కామెంట్ చేసినందుకైతే thank you.
ఇంకా thank you. రసం మామిడికాయలు challenge చేయండి అండి, నెక్స్ట్ వీడియోలో అయితే చేస్తాము.
ఓకే అండి, కామెంట్ చేసినందుకైతే thank you.
కామెంట్ పెట్టినందుకు thank you. Bitter gourd punishment okay అండి, నెక్స్ట్ వీడియో నుంచి అట్లాగే చేస్తాము.
కామెంట్ చేసినందుకైతే thank you.
Thank you. Five star pulihora challenge చేయండి. five star పులి
Five star మాకైతే తెలియదు,
చేస్తారు.
తెలీదు అది.
మామూలుగా పులిహోర అంటే తెలుసు కానీ ఫైవ్ స్టార్ అంటే తెలీదు. కామెంట్ అయితే చేయండి, మాకు తెలిస్తే.
సూపర్ సిస్టర్స్ బాగా తిన్నారు, thanks అండి.
Thank you comment చేసినందుకు.
కామెంట్ పెట్టినందుకు thank you. Hi sisters, mangoes challenge చేయండి.
మ్యాంగో.
మ్యాంగో challenge అయితే చేస్తాం. కామెంట్ చేసినందుకైతే thank you.
Thank you. Puri ఉల్లిగడ్డ కర్రీ challenge చేయండి. హాయ్ అక్క, మాది నెల్లూరు. నెల్లూరు నుంచి thank you.
నెల్లూరు నుంచి కామెంట్ చేసినందుకైతే thank you. మీరు పెట్టిన challenge అయితే చేస్తాం.
One K G cool cake challenge చేయండి.
చేసిన ఏ చెప్తూ ఉన్నారు మాకు challenge చేయమని. కామెంట్ చేసినందుకైతే thank you.
Thank you. Hi sister, super video, thank you.
Thank you అండి.
Hi sisters, daily videos చే చేయండి సిస్టర్స్. ఓకే అండి, ఇప్పటి నుంచి డైలీ చేస్తాం.
ఓకే అండి, చేస్తాం. కామెంట్ చేసినందుకైతే thank you.
Thank you.
Friends, last వీడియోకి వచ్చిన కామెంట్స్ అయితే చదివాం, వాటికైతే రిప్లై ఇచ్చాం, అలాగే స్క్రీన్ మీద పెట్టాం. ఇప్పుడు చేసిన వీడియోకి కానీ ఇలాగే కామెంట్స్ చేయండి, నెక్స్ట్ వీడియోలో అయితే చదువుతాం, వాటికైతే రిప్లై ఇస్తాం. ఫ్రెండ్స్, వీడియో అయితే చాలా ఫన్నీగా వచ్చింది. అంటే మేము తినేది కాదు, మనీషాది అయితే పనిష్మెంట్ అయితే బాగుంది. ఆ అమ్మాయి అయినా కష్టంగానే ఉంది, అయినా పూర్తి అయితే చేసింది. వీడియో అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Subscribe చేసుకోండి.
ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇరవై రెండో వీడియో. ఈ వీడియోలో అయితే challenge అయితే నేనే గెలిచాను, నాగవేణి. మనీషా అయితే ఓడిపోయింది. ఓడిపోయినందుకే పనిష్మెంట్ అయితే తీసుకుంది.
చేసింది నాకు నక్కకైతే
ఈ challenge తో పాటుగా అయితే నాకైతే పదమూడు పదమూడు పాయింట్స్, దుర్గాకైతే మూడు, మనీషాకైతే ఏడు.
మూడు పాయింట్లు.
ఇలా అయితే వచ్చింది వీడియో అయితే ఇంతే. వీడియో పూర్తిగా చూసినందుకైతే thanks. ఇలాంటి మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తాం.
ముందుకు వస్తా. అంతవరకు అయితే ధన్యవాదాలు.
అంతవరకు ధన్యవాదాలు.